Welcome to my channel. నేను ఈరోజు తోటకూర పప్పు వేసుకుంటున్నాను. తోటకూర కట్టలు 2 కట్టలు, ఉల్లిపాయ సగం బద్ద, పచ్చిమిర్చి 3, ఉప్పు తగినంత, కందిపప్పు 1 కప్పు, చింతపండు కొద్దిగా, కారం 1 స్పూను, కొత్తిమీర గార్నిష్ కోసం, పసుపు ఒక అర స్పూను. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో కందిపప్పు, కొద్ది తోటకూర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పసుపు, కారం, కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక కుక్కర్లో పెట్టుకొని 3 విజిల్లు వచ్చేదాకా పెట్టుకోవాలి. ఇవి తాలింపు కోసం ఎల్లుల్లిపాయలు 4 రెమ్మలు, జీలకర్ర అర స్పూను, ఆవాలు పావు స్పూను, ఎండుమిర్చి 3, మినపప్పు అర స్పూను, ఆయిల్ 3 గరిటెలు, కొత్తిమీర గార్నిష్ కోసం, ఉప్పు తగినంత. కోసం తాలింపు పెడుతున్నాను. చారుకి కావాల్సినవి: మినపప్పు అర స్పూను, ఎండుమిర్చి 2, కరివేపాకు 2 రెమ్మలు, జీలకర్ర అర స్పూను, ఆవాలు అర స్పూను, మెంతులు అర స్పూను, ఎల్లుల్లిపాయలు 2 రెమ్మలు. ఆయిల్ 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక మెంతులు వేసుకోవాలి ఫస్ట్. మెంతుల తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కలిపి కొద్దిగా ఆగనివ్వాలి. తాలింపు వేగిన తర్వాత చారులో పోసుకోవాలి.